భూమి మీద వృక్షాలు, జంతువులు, మానవాళి మనుగడకు, వాటి పెరుగుదలకు గాలి తరువాత ముఖ్యమైనది నీరు. ఇది ప్రకృతి సమస్త జీవులకు ప్రసాదించిన ఒక అపురూపమైన పదార్థం. ప్రకృతిలో ఉన్న సమస్త జీవులకు నీరు ప్రాణాధారం. తొలి జీవి పుట్టుక నీటితోనే జరిగింది. తాగునీరు అరుదైన వస్తువుగా మారింది. గ్రామాల్లో, పట్టణాల్లో నివసించే కోట్లాది ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేసే ప్రక్రియ సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నాయి పలు దేశాలు. అధిక జనాభా కలిగిన భారతదేశం కూడా స్వచ్ఛమైన తాగునీరు అందించలేకపోవడంతో అతిపెద్ద సమస్యగా రూపుదాల్చింది. దేశంలోని ఎనభై శాతం జనాభా మంచినీళ్ల రూపంలో విషం తాగుతున్నారు. ఆ విషయాన్ని ఇండియన్ పార్లమెంట్ సాక్షిగా బయటపెట్టారు. దిగ్భ్రాంతి కలిగించేలా రాజ్యసభ చెప్పిన లెక్కల ప్రకారం దాదాపు భారతదేశ జనాభా విషపూరిత మంచినీళ్లు తాగుతున్నారు. అన్ని రాష్ట్రాల్లోని భూగర్భ జలాల్లో విషపూరిత లోహాలు అధికంగా ఉన్నట్లు వెల్లడించింది. దేశ జనాభాలో ఎనభై శాతానికి పైగా ప్రజలు భూమి నుండి నీటిని పొందుతున్నారు. భూగర్భ జలాల్లో ప్రమాదకర లోహాలు నిర్దేశిత ప్రమాణాన్ని మించి ఉన్న నీళ్లను తాగుతున్నారని జలశక్తి మంత్రిత్వ శాఖ చెబుతోంది. తాగునీటి వనరులు కలుషితమై ఉన్న నివాస ప్రాంతాల సంఖ్యను రాజ్యసభ బయటపెట్టింది. నివేదిక ప్రకారం ఆరు వందల డెబ్బై ఒక్క ప్రాంతాలు ఫ్లోరైడ్, ఎనిమిది వందల పద్నాలుగు ప్రాంతాలు, పద్నాలుగు వేల డెబ్బై తొమ్మిది ప్రాంతాలు ఇనుము, తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ప్రాంతాలు లవణీయత, ఐదు వందల పదిహేడు ప్రాంతాలు నైట్రేట్, నూట పదకొండు ప్రాంతాలు భారీ లోహాలతో ఉన్న భూగర్భ జలాలు ఉన్నాయని వివరించింది. భూగర్భ జలాల్లోని విషం నగరాల కంటే గ్రామాల్లో చాలా తీవ్రంగా ఉంది. గ్రామాల్లో తాగునీటికి ప్రధాన వనరులు చేతి పంపులు, బావులు, నదులు లేదా చెరువులు. సాధారణంగా గ్రామాల్లో ఈ నీటిని శుభ్రం చేయడానికి మార్గం లేదు. దీంతో గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు విషపూరితమైన నీటిని తాగాల్సి వస్తోందని రాజ్యసభ వెల్లడించింది. ప్రభుత్వం జలజీవన్ మిషన్ను ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినట్లు లోక్సభకు తెలిపింది. దీని కింద రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రతి గ్రామీణ ఇంటికి కుళాయిల ద్వారా త్రాగునీరు సరఫరా చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన డేటా ప్రకారం ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల కుటుంబాలకు కుళాయి నీటిని సరఫరా చేస్తున్నారు. ఇది కాకుండా అమృత్ టూ పాయింట్ జీరో పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించింది. దీని కింద వచ్చే ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి అన్ని నగరాలకు కుళాయి నీటి సరఫరా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారని రాజ్యసభ వేదికగా ప్రభుత్వం చెబుతోంది. నీరు రాష్ట్రానికి సంబంధించిన అంశమని, ప్రజలకు తాగునీరు అందించాల్సిన బాధ్యత రాష్ట్రాలిదేనని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు వేదికగా తెలపడం గమనార్హం. అయితే కేంద్ర ప్రభుత్వం కూడా స్వచ్ఛమైన తాగునీటిని అందించేందుకు అనేక పథకాలు అమలు చేస్తోందని వివరించింది. దేశవ్యాప్తంగా జనాభాతో తాగుతున్న విషపూరిత మంచినీళ్ల గురించి రాజ్యసభ వేదికగా కేంద్రం చెప్పిన అంశాలు ఇరవై ఐదు రాష్ట్రాల్లోని రెండు వందల తొమ్మిది జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో లీటరుకు సున్నా పాయింట్ సున్నా ఒకటి మిల్లీగ్రాముల కంటే ఇరవై ఐదు రాష్ట్రాల్లోని రెండు వందల తొమ్మిది జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో లీటరుకు సున్నా పాయింట్ సున్నా ఒకటి మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఆర్సెనిక్ ఉంటుంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోని నాలుగు వందల తొంభై ఒకటి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో ఐరన్ లీటరుకు ఒకటి మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉంటుంది. పదకొండు రాష్ట్రాల్లోని ఇరవై తొమ్మిది జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో కాడ్మియం లీటరుకు సున్నా పాయింట్ సున్నా సున్నా మూడు మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉంటుంది. పదహారు రాష్ట్రాల్లోని అరవై రెండు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో క్రోమియం లీటరుకు సున్నా పాయింట్ సున్నా ఐదు మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉంటుంది. పద్దెనిమిది రాష్ట్రాల్లోని నూట యాభై రెండు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో యురేనియం లీటరుకు సున్నా పాయింట్ సున్నా మూడు మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి ప్రతిరోజు సగటున మూడు లీటర్ల నీరు తాగుతాడని సాధారణంగా నమ్ముతారు. ప్రభుత్వ పత్రాల ప్రకారం ఆరోగ్యంగా ఉండాలంటే రోజు కనీసం రెండు లీటర్ల నీళ్లు తాగాలి. మీరు ప్రతిరోజు రెండు లీటర్ల నీరు తాగితే కొంత మొత్తంలో విషం శరీరంలోకి ప్రవేశిస్తుంది. భూగర్భ జలాల్లోని ఆర్సెనిక్, ఇనుము, సీసం, కాడ్మియం, క్రోమియం, యురేనియం నిర్దేశిత ప్రమాణం కంటే ఎక్కువగా ఉండటం వల్ల మన ఆరోగ్యంపై ప్రతిపక్ష ప్రభావం చూపుతుంది. అధిక ఆర్సెనిక్ అంటే చర్మ వ్యాధులు, క్యాన్సర్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. అధిక ఇనుము అల్జీమర్స్, పార్కిన్సన్స్ వంటి నాడీ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులను సూచిస్తుంది. నీటిలో అధిక మొత్తంలో సీసం మన నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. అధిక స్థాయి కాడ్మియం మూత్రపిండాల వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. అధిక మొత్తంలో క్రోమియం చిన్న ప్రేగులలో వ్యాపించే హైపర్ప్లాసియాకు కారణమవుతుంది. ఇది కణితుల ప్రమాదాన్ని పెంచుతుంది. తాగే నీటిలో యురేనియం అధికంగా ఉండటం వల్ల కిడ్నీ వ్యాధులు, క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. మొత్తం మీద విషపూరిత మంచినీళ్లు తాగుతూ దేశ జనాభా అనారోగ్యానికి గురవుతున్నారు. ఫలితంగా అనారోగ్య భారత దిశగా పాలకులు దేశాన్ని తీసుకెళ్తున్న పరిస్థితి నెలకొంది. అరవై శాతం దేశ జనాభా నీళ్లు లేక నానాయాతలు పడుతున్నారని, ప్యూరిఫైడ్ water అందక ఏటా దాదాపు రెండు లక్షల మంది చనిపోతున్నారని గతంలో నీతి ఆయోగ్ వెల్లడించింది. రెండు వేల ముప్పై నాటికి ఇప్పుడు ఉన్న నీటికి రెండింతల డిమాండ్ అవసరమవుతోందని అంచనా వేసింది. రెండు వేల ముప్పై నాటికి దేశ జనాభాలో నలభై శాతం మందికి గొంతు తడుపుకోవడానికి నీళ్లే దొరకని పరిస్థితి వస్తోందని composite water management index report కూడా గతంలో వెల్లడించింది. మూడేళ్ల క్రితం నాటి నివేదిక ప్రకారం నీళ్లకు సంబంధించి దేశం డేంజర్ జోన్లో ఉంది.
ఈ సంక్షోభం నుంచి బయటపడటానికి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని కోరింది. యుద్ధ ప్రతిపాదికన water రిసోర్సెస్ మేనేజ్మెంట్ ను పక్కాగా అమలు చేయాలని సూచించింది.